నమస్తే, welcome to our channel. నేను మిషాల్ని. వైసీపీ నేత మాజీ మంత్రి పేర్ని నాని మచిలీపట్నం పోలీస్ స్టేషన్లో సిఐ మీద వాగ్వాదానికి దిగాడు. అయితే తర్వాత ఇక పేర్ని నాని ప్రెస్ మీట్ పెట్టి కొన్ని కీలకమైన అంశాలు అయితే మాట్లాడుతున్నట్టు మనకైతే వార్తలు వస్తున్నాయి. అయితే దీని మీద పూర్తిగా విశ్లేషించడానికి మన దగ్గర స్టూడియోలో ఉన్నారు పొలిటికల్ అనలిస్ట్ శ్రీలీల గారు ఉన్నారు. వారిని అడిగి విషయాలను తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్కారం మేడం.
నమస్తే అమ్మా.
మేడం, ఈరోజు పేర్ని నాని ఇప్పుడు పోలీసుల మీద వాగ్వాదానికి దిగింది కాక ఇప్పుడు వాళ్ళు ఎదురు తిరిగి మాట్లాడుతున్నారు, నేను కూడా మాట్లాడుతున్నాను, వ్యాఖ్యలు చేస్తున్నాను పేర్ని నాని. అసలు మొత్తానికి ఏం జరిగిందంటే ఏం చెప్తారు మేడం?
పేర్ని నాని ఆయన మాట్లాడింది ఏంటంటే, నేను ఎవరిని తప్పు చేసి మాట్లాడలేదు, తక్కువ చేసి మాట్లాడలేదు, కూర్చొనే మాట్లాడాను. ఆయన కూర్చొని మాట్లాడాడు, నుంచొని మాట్లాడా అనేది కాదు కదా. అక్కడ జరిగిందంతా కూడా వివరణ ఇస్తున్నారు సిఐ గారు, ఎస్ఐ గారు, వాళ్ళందరూ ఉన్నారు. కాకపోతే ఈరోజు నేను ప్రెస్ మీట్ ఎందుకు పెట్టాడు, ప్రెస్ మీట్ పెట్టి వివరణించుకోవాల్సిన అవసరం ఏంటి అని అంటే, గతంలో అసలు బియ్యం దొంగ పేర్ని నాని అని పేరుంది. మరి ఆ బియ్యం దొంగతనం కేసులో వైఫ్ అండ్ హస్బెండ్ ఫ్యామిలీ అంతా కూడా ఎక్కడో పరారు వెళ్ళిపోయి, ఆ పరారులో ఉన్నప్పుడు దీనికి ఏదైతే పేమెంట్ చేయాలో ఆ పేమెంట్ అంతా కూడా ఆ పేమెంట్లన్నీ చేసిన తర్వాత ఆయన బయటకు వచ్చాడు, కేసు నమోదైన తర్వాత. తర్వాత చూస్తే ఇప్పుడు ఏదైతే ఈ కేసులకు సంబంధించి జనాల్ని తీసుకురావటం కానీ ఏదో నానా రభస చేశారు. నిన్న కూడా చూశాను, పోలీస్ స్టేషన్లో కూర్చొని ఎలా మాట్లాడుతున్నాడు అవన్నీ చూసాం. ఏం చేస్తారు, ఉరిదీస్తారా అని. అక్కడ తప్పు ఎవరు చేశారు, ఒప్పెవరిది, తప్పు ఎవరిది, దానికి తగ్గట్టుగా మీరు ఉండాలి. కానీ ఏం చేస్తారో చేసుకోండి, ఇంట్లో ఆడాళ్ళు ఫోన్ చేసి మా ఆయన పొద్దున్నగా తీసుకెళ్లారని చెప్పి అంటున్నారని పేర్ని నాని గారు మాట్లాడుతున్నారు. కానీ ఈరోజు ఆయన మాట్లాడే మాటలు, నేనేం మాట్లాడలేదు, రికార్డు ఉండిద్ది చూసుకోండి అంటున్నాడు. గతంలో పేర్ని నాని గారు అరిచే కుక్క కరవదు, కరిచే కుక్క అరవదు. మరి ఎవరైనా సరే ఈ మనుషుల్ని రప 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 నరికేయటం కాదు, నైట్ నైటే వేసేయాలి, పొద్దున్నే వెళ్ళి పరామర్శించాలన్న వ్యక్తి పేర్ని నానిగారా కాదా? ఈయన కాదా? ఈయనే కదా మాట్లాడాడు, ఈ వెంకటరామయ్య కదా, ఈ పేర్ని వెంకటరామయ్య కదా మాట్లాడాడు. మరి ఈ రోజున బుద్ధిమంతుడిలాగా నేనే నాకేం తెలియదు, నేను పోలీస్ స్టేషన్లో ఇదే మాట్లాడానని చెప్తున్నా. పోలీస్ స్టేషన్లో ఏం మాట్లాడావు అనేది కాదు, దానికి ముందు ఏం జరిగింది అక్కడ మనం చట్టాన్ని గౌరవిస్తే ప్రజలు కూడా గౌరవిస్తారు. గతంలో మంత్రిగా ఉండి ఎమ్మెల్యేగా ఉండి మీరే అక్కడ చట్టాలని, న్యాయాల్ని, పోలీస్ వ్యవస్థని గౌరవించకపోతే ప్రజల దృష్టిలో వాళ్ళెంత మరి అగౌరవమే కదా వాళ్ళకి. మరి అలాంటిది మీరు గౌరవించవలసిన వాళ్ళు, చట్టం పాటించవలసిన వాళ్ళు, న్యాయంగా వెళ్ళవలసిన వాళ్ళు అయ్యుండి ఈ రోజున నేను ఎవరిని ఏమి అనను, నన్ను మాత్రం తక్కువ చేసి చూస్తే మాత్రం నేను ఒప్పుకోనని అంటున్నారు. ఏం తక్కువ చేసి చూశారు?
మీరు మాట్లాడిన మాటలు ఆ గతంలో ఎన్ని రకాలుగా ఎన్ని విధాలుగా ఈయన మాట్లాడారు. అసలు కొల్లు రవీంద్ర గారి మీద అసలు లేని కేసుల్ని అతను చేయని పనుల్ని చేసినట్లుగా అటెంప్ట్ మర్డర్, అసలు మర్డరే చేశాడని, అటెంప్ట్ మర్డర్ కూడా కాదు, మర్డర్ మనిషినే లేపేశారని చెప్పేసి పోలీస్ స్టేషన్ తీసుకెళ్ళి ఆయనకి నిర్బంధించి నానా గందరగోళాన్ని సృష్టించారు. మరి ఆ విధంగా చూసుకుంటూ ఉంటే ఒక రైస్ మాఫియాని నడిపించి ఆ గోడౌన్లో బియ్యం నిల్వ చేసి అక్రమంగా తరలించేసి వీళ్ళందరూ కలిసి గతంలో మనం చూసాం, ఏదైతే కొడాలి నానిని గుడివాడ రానివ్వద్దని చెప్పేసి మహిళలంతా ధర్నా చేసినప్పుడు పేర్ని నాని ఆ ప్లేస్లో వస్తున్నాడు అని చెప్పి తెలిసినప్పుడు మరి బూట్లు తుడుస్తానన్న కొడాలి నాని బూట్లు తుడిస్తే కానీ ఈ రోజున మేము రానివ్వము, లేకపోతే రాజకీయాలు మానేస్తానని చెప్పి వీళ్ళంతా సవాళ్ళు విసిరారు. చాలా మంది సవాళ్ళు విసిరారు. అతను ఉన్నాడు కదా అనిల్ యాదవ్, కొడాలి నాని, వీళ్ళంతా సవాళ్ళు విసిరారు, అసలు రాజకీయాలు సన్యాసం చేసేస్తాం మేము రెండు వేల ఇరవై నాలుగులో ఓడిపోతే అని. మరి ఆ సందర్భంలో మన గుడివాడ ప్రజలు అన్న టైంలో పేర్ని నాని గారు గుడివాడ వస్తున్నారని చెప్పి తెలిసినప్పుడు అక్కడ ఒక బీసీ సామాజిక వర్గానికి చెందిన మహిళ వాళ్ళ హస్బెండ్ వాళ్ళంతా కొంచెం దురుసుగా ప్రవర్తించటం, తర్వాత ఈ బీసీ సామాజిక వర్గం అనే వర్గాన్ని తీసుకొచ్చేసి గందరగోళం సృష్టించే టైంలో పేర్ని నాని గారే స్వయంగా ఫోన్లో ఆ గొడవలు చేసేయండి, లోకేష్ పంపించాడని చెప్పండి, లోకేష్ మీద తోసేయండి అన్న మాటలు కూడా మనం విన్నాం. మరి అవన్నీ ఎవరికి చెప్తాడు ఈయన కబుర్లు? ఈరోజు నేను మంచివాణ్ణి, ఈరోజు పోలీస్ స్టేషన్లో ఉండి మాట్లాడాను, నేను కూర్చొనే మాట్లాడాను, నేను ఎవరిని రెచ్చగొట్టలేదు, ఎవరికి వివరణ ఇస్తున్నాడు?
అక్రమంగా అరెస్టులు చేస్తున్నారు, కేసుల మీద కేసులు నమోదు చేస్తున్నారు, మీ ఇష్టం, మేము అధికారంలోకి వచ్చాక మీ అంతు చూస్తామని వ్యాఖ్యలు చేస్తున్నారు.
ఆ మాటలే ఆ మాటలే వీళ్ళ పదకొండు పరిమితం చేసి పక్కన కూర్చోబెట్టి ఇంకా మేము వస్తే నరికేస్తాము లేకపోతే ముక్కలు చేసేస్తాం అని అంటే మాత్రం రేపు ఆ పదకొండు కూడా ఉండదు, ఆ జెండా కూడా ఉండదు, ఆ పార్టీ కూడా ఉండదు. ప్రజలైతే ఇదే చెప్తున్నారు. ఇప్పటి వరకు మేము పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు వరకు ఎన్ని ఇబ్బందులు పడ్డాం, ఎన్ని కష్టాలు పడ్డాం, ఈ రోజున పదకొండుకు పరిమితం అయ్యాడు, రేపు ఆ పదకొండు కూడా ఉండవు. ఇదే పిచ్చి మాటలు మాట్లాడితే ఆ పదకొండు కూడా ఉండవు. ఎందుకు అధికారంలోకి వస్తే ఏం చేయాలి? మంచి పరిపాలన అందించాలి, ప్రజలను బాగా చూసుకోవాలి, వాళ్ళకి ఏదన్నా సంక్షేమ పథకాలు, వాళ్ళ క్షేమం, రాష్ట్ర అభివృద్ధి, వాళ్ళ పురోగతి చూసుకోవాలి తప్పించి ఇలా లేకుండా ఇప్పుడు ప్రగతి పదం వైపు ముందుకు నడిపిస్తామని చెప్పాలి కానీ మీకు పుట్టగతులు లేకుండా చేస్తామని చెప్పి ఎవరైనా మాట్లాడతారా? ఆ మాటలు మాట్లాడేది వైఎస్ఆర్సీపీ పార్టీ గతంలో మంత్రులుగా ఎమ్మెల్యేలుగా చేసిన చరిత్ర కలిగిన వ్యక్తులు వీళ్ళంతా. మళ్ళీ
ఇక నాని ఇక్కడ పోలీసుల మీద వాగ్వాదాన్ని దిగుతుంటే మరోపక్క జగన్మోహన్ రెడ్డి యూరోప్ టూర్ ఈరోజు ప్లాన్, కుటుంబ సభ్యులతో వెళ్తున్నారు.
మరి అంతే వీళ్ళంతా. ఆయనేమో మన నర్సీపట్నం చేశాడు ప్రోగ్రాము, కోటి సంతకాల సేకరణ, దానికి ఇచ్చిన టైం టేబుల్లో ఆ టైం టేబుల్ ఆ టైం టేబుల్ ప్రకారం జగన్మోహన్ రెడ్డి గారు అసలు ఇండియాలోనే ఉండట్లేదు. యూరప్ చెక్కేస్తున్నారు, లండన్లో చెకప్లు చేయించుకొని వచ్చేస్తారు. ఇన్ని రకాలుగా వీళ్ళ పార్టీ పరిస్థితి, వీళ్ళ పార్టీ అధినాయకుడు ఏ విధంగా ఉన్నాడు, ఆ పార్టీలో ఉన్న వ్యక్తులు, ఈ నాయకులు, ఈ కార్యకర్తలు ఏ విధంగా ఉన్నారు, ఇవన్నీ చూస్తూ ఉంటే పేర్ని నాని గారు మీరు ఈ ఒక్కసారి చేసిన తప్పు కాదు ఇది. ఈ రోజున ఏదో మీరు వచ్చి ఎక్స్ప్లెనేషన్ చేయాల్సింది కాదు.
గతంలో ఏం చేశారు, ఎన్నిసార్లు ఎన్ని విధాలుగా మాట్లాడుతూ వచ్చారు, ఎంతమందిని అవహేళన చేశారు, ఎన్ని రకాల మాటలు అన్నారు, అన్నీ ఉన్నాయి, అన్నీ రికార్డ్ అయి ఉన్నాయి. వాటన్నిటికి కూడా సమాధానం చెప్పాలి. ఈ రోజున పోలీస్ స్టేషన్లో పోలీసులు ముందు మీరు మాట్లాడిన దానికన్నా కూడా గతంలో చేసిన దానికి కూడా మీరు చెప్పాలి. చెప్తే ఇదిగో ఈ సందర్భంలో ఈ మాటలు అన్నాను, నేను రెచ్చగొట్టే ప్రయత్నం చేయలేదు, nara lokesh మీద నెట్టేయండి అన్నది మనం ఫోన్లో మాట్లాడుతుంటే విన్నాంగా. బీసీ సామాజిక వర్గం మీద వీళ్ళు ఏదో చేస్తున్నారు, ఇంకేదో చేయబోతున్నారనే ఒక అంటే ప్రజల్లో శాంతి భద్రతలు లేకుండా చేయాలనే ప్రయత్నం కూడా చేశాడు ఆ రోజున. మరి పోలీసులు ఈ రోజున ప్రెస్ మీట్ పెట్టి పేర్ని నాని గారి మీద చర్యలు తీసుకుంటాం, అరెస్ట్ చేస్తామని చెప్పినప్పుడు మరి ఆ రోజున ఇట్లాంటివన్నీ బయటకు వచ్చినప్పుడు అప్పుడు కదా చేయాలి, రపరప నరికేయమన్నప్పుడు కదా చేయాలి, అప్పుడు కూడా కేసులు నమోదు చేయాలి కదా, ఎందుకు చేయలేదు వీళ్ళు? ఒక వ్యక్తిని రెచ్చగొట్టడం ఇప్పుడు ఉద్రేకంగా ఇప్పుడు యువత ఉండిద్ది, యూత్ వాళ్ళు విచక్షణ కోల్పోతే చాలా ప్రమాదకరం. వాళ్ళు ఆ టైంలో ఏ విధంగా ఆలోచిస్తారు, ఎలా చేస్తారు, చాలా మూర్ఖంగా వెళ్తారు. ఈ బైక్ డ్రైవింగే కాదు, వాళ్ళ లైఫ్ డ్రైవ్ కూడా అంతే ఉండిద్ది. ఎందుకంటే వాళ్ళని ఎలా ముందుకు తీసుకెళ్ళిద్ది వాళ్ళ లైఫ్ అనేది వాళ్ళకి అప్పుడు చాలా గందరగోళంలో ఉంటారు. అప్పుడు ఎవరు చెప్పినా వినే పరిస్థితి కదా. ఇట్లా రపరప నరికేయండి అన్నది వాళ్ళకి ఏ మెసేజ్ ఇస్తున్నట్టు వీళ్ళు? మనం ఎన్నో సందర్భాల్లో ఎన్నో రకాల ఉద్యమాలు జరిగినప్పుడు ఎక్కువగా టీనేజ్ పిల్లలు సూసైడ్ దాంట్లో ఆత్మహత్య చేసుకొని చనిపోయారు. పెట్రోల్ పోసుకొని తగలబెట్టుకొని బిల్డింగ్ల మీద నుంచి దూకని, ఇంకా రకరకాలుగా ఈ బైక్ డ్రైవింగ్ అప్పుడు కూడా పిల్లలు విచక్షణ లేకుండా వెళ్ళిపోయి చనిపోయిన వాళ్ళు ఉన్నారు. మరి అట్లాంటి యువతని సరిదిద్దుకోవాలి, మనం సరైన దారిలో నడిపించుకోవాలనే అవగాహన లేకుండా వాళ్ళ చేత రపరప ప్లకార్డ్స్ పట్టించిన వైఎస్ఆర్సీపీ పార్టీ వాళ్ళని ఏం చేయాలి? మరి పేర్ని నాని గారు వాటికి కూడా సమాధానం చెప్పాలి. రపరప నరికేయండి, నైట్ నైటే వేసేయండి అని చెప్పారు మరి ఆయన. మరి ఎలాంటి మెసేజ్లు ఇచ్చిన ఈయన ఈ రోజున ప్రెస్ మీట్ పెట్టి నేను చాలా బుద్ధిమంతుడిని, మంచివాడిని, నా జోలికి వస్తేనే నేను పట్టించుకుంటాను, లేకపోతే పట్టించుకోను అని చెప్పటాన్ని మరి ఆయన విజ్ఞతకే మనం వదిలేయాలి.
Thank you madam.
నమస్తే.